ఎవరు చెప్పారు హౌస్ఫుల్ బోర్డ్స్ సినిమా థియేటర్స్కే ఉంటాయని? Biryani ఫ్యాక్టరీలకు కూడా ఉంటాయండి హౌస్ఫుల్ బోర్డ్స్. మేము అసలు ఎప్పటి నుంచి ట్రై చేస్తున్నాం తెలుసా? By the way, hello, hi, నమస్తే అందరికీ. This is Deepti and welcome to this yummiest episode.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు.
ప్రస్తుతం మేము తెల్లాపూర్ గోపన్నపల్లి రోడ్లో ఉన్నటువంటి MRCB biryani ఫ్యాక్టరీకి వచ్చేసామన్నమాట. జనాలు ఎక్కడెక్కడెక్కడి నుంచో ఇక్కడికి వస్తున్నారు. అసలు ఇక్కడ ఫుడ్ అంతా యమ్ముగా ఉంటుంది, ఏం చేస్తున్నారు, ఎలా చూపించాలి అని ఎన్నిసార్లు అన్నా సరే ఇప్పుడు మేము చాలా బిజీ ఉన్నాం, మేము చాలా బిజీ ఉన్నాం, ఇప్పుడు కుదరదండి అని హౌస్ఫుల్ బోర్డు పెట్టిన వాళ్ళు finally we're lucky enough to come here and see what is all happening. So ఈ biryani ఫ్యాక్టరీ స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ మనకి 300 రకాల బిర్యానీలు అవైలబుల్గా ఉన్నాయి. ఒక సివిల్ ఇంజనీర్, అది కూడా అన్ఎంప్లాయ్మెంట్లో ఉన్న టైంలో ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అని ఒక ఆలోచనతో స్టార్ట్ చేసినటువంటి ఈ MRCB biryani factory ఇప్పుడు ఎన్ నెంబర్ ఆఫ్ బ్రాంచెస్, 1500 మంది కుటుంబాలు ఈ ఎంఆర్సీబీని బేస్ చేసుకొని జీవిస్తున్నారు అని అంటే ఏమాత్రం అతిశయం కాదు. మరి ఈ కొత్త బ్రాంచ్ స్పెషాలిటీ ఏంటి, ఇక్కడ ఫుడ్ ఏ రకంగా ఉంటుంది, ఏమేమి అవైలబుల్గా ఉన్నాయి, అన్నీ డైరెక్ట్గా మనం కూడా లోపలికి వెళ్ళి మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కమాన్. హలో అండి, నమస్తే.
<laughs> నమస్తే.
వాసు గారు బాగున్నారా?
అంతా fine.
So the man behind model Rythu chicken Bazaar biryani factory Vasudevarao గారు. హలో వాసు గారు, ఎలా ఉన్నారు?
అంతా బాగున్నామండి. ఇక్కడ MRCB biryani factory Gopanapally Tellapur రోడ్లో కొత్తగా పెట్టాము. మీరు వచ్చినందుకు చాలా సంతోషం, హ్యాపీ. మీ ద్వారా మాకు కొంచెం పబ్లిక్కి <laughs> మెసేజ్ వెళ్ళాలని కోరుకుంటున్నాం.
సార్, బేసికల్గా అసలు స్టార్ట్ చేసే ముందు మోడల్ రైతు చికెన్ బజార్ MRCB పేరు ఎలా వచ్చిందో చెప్పండి.
1990లో మన హౌసింగ్ బోర్డు రైతు బజార్ ఉండేది. ఆ రైతు బజార్ పక్కనే మేము ఈ సబ్జెక్టును, ఈ కాన్సెప్ట్ను స్టార్ట్ చేశాము. అయితే దానికి రైతు బజార్ పక్కకున్నాం కదా అని రైతు బజార్కు రిలేటెడ్గా ఉండాలని మోడల్ రైతు చికెన్ బజార్ అని పెట్టాము. అయితే ఆ మదర్ నేమ్ లాంగ్ ఉందని చెప్పి దాన్ని అబ్రివేషన్ కట్ చేసి ఎంఆర్సిబి అని చేశాము. అది నేషనల్ లెవెల్ రిజిస్టర్డ్. అది ఎంఆర్సిబి. అది MRCB non veg super market అయింది, MRCB biryani factory అయింది, ఎంఆర్సిబి రెస్టారెంట్స్ అయినాయి. ఇట్లా ఎంఆర్సిబి స్ప్రెడ్ అయ్యి
ఫుడ్ చైన్ ఇంకెంత ఎదుగుతుందో, ఇంకా ఇంకా ఎదగాలి అని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక్కసారి మీ MRCB biryani ఫ్యాక్టరీని అలా పార్ట్ బై పార్ట్ ఎక్కడేం జరుగుతుందో చూపించేస్తారా మాకు?
thank you. ఖచ్చితంగా చూపిస్తామండి. Welcome, స్వాగతం.
Thank you. పదండి.
So First A segment నుంచి స్టార్ట్ చేస్తామో చెప్పండి.
Thank you very much. అంటే ఎంఆర్సిబి అనేది non veg super market, just like అన్ని రకాలు ఒకే చోట నాన్ వెజ్ కానీ వెజ్ కానీ పొందుపరిచి కస్టమర్లకు అందించే కాన్సెప్ట్ అనేది 1990లో స్టార్ట్ చేశాము. అయితే ఇప్పుడు మీరు అన్నట్టుగానే తందూరి డిపార్ట్మెంట్ నుంచి స్టార్ట్ చేద్దాము.
పర్ఫెక్ట్.
ఇది తందూరి డిపార్ట్మెంట్లో లైవ్ ఇస్తాము.
ఓకే,
అంటే బిఫోర్ అనేది చేయం.
అసలు చేయరు.
కస్టమర్ ఎప్పుడైతే ఆర్డర్ ప్లేస్ చేస్తాడో తనకు కావాల్సిన ఐటెంను మన తందూరి మాస్టర్, అసిస్టెంట్ ఇద్దరు కలిసి స్టార్ట్ చేస్తారు. కస్టమర్ చూస్తుండగానే వాళ్ళ కళ్ళ ముందటే చేసి వాళ్ళ సర్వ్ చేస్తూ ఉంటాం. పార్సల్ అంటే పార్సల్, రెస్టారెంట్లో అయితే రెస్టారెంట్, అయితే డ్రైవింగ్ అంటే డ్రైవింగ్. ఈ
ఓహో, ఇక్కడే చేసి ఇంకా అసలు వచ్చిన క్లయింట్ ఎక్కడైనా సరే ఎంజాయ్ చేస్తూ ఆస్వాదించవచ్చు అనమాట టేస్ట్ని.
3 యాంగిల్స్లో సర్వీస్ ఉంటుంది. One is the AC and non AC ఉంటుంది.
Okay,
Second one parcel, third one driving. కార్లో కూర్చున్న వాళ్ళకి సర్వీస్ చేస్తాం, తిని ఎంజాయ్ చేస్తాం.
డైరెక్ట్గా అక్కడే కూర్చొని తినచ్చు హ్యాపీగా. సో ఇప్పుడు మాకేం చేయిస్తున్నారు అది చెప్పండి ఫస్ట్.
అంటే తందూరి డిపార్ట్మెంట్లో ఒక 20 వెరైటీస్ ఉంటాయి. దాంట్లో ఇప్పుడు మీకు చూపించేది చికెన్ టిక్కాను, తంగిడి kebab,
Tangdi kebab and chicken tikka, ఇవి మీ సిగ్నేచర్ డిషెసా ఎంఆర్సీబీలో?
chicken tikka. ఎస్,
ఓకే, సో ఈసారి మీరు ఎప్పుడైనా ఎంఆర్సీబీని విజిట్ చేయాలి అని అనుకుంటే తంగడి కబాబ్ అండ్ చికెన్ టిక్కా ఈ రెండు తండూరులో స్పెషల్స్ అంట. సో మీరు డెఫినెట్లీ అవి ట్రై చేసి తీరాలి. మీన్వైల్ అవి ఎలా ఉన్నాయో
అంటే రెగ్యులర్గా ఉన్న వాటిలలో ఇవి స్పెషల్. బ్యాకింగ్లో ఉన్నాయి, కౌజు పిట్ట కూడా ఉన్నది.
అదే వాటి గురించి లోపలికి ఇంకా మనం చాలా మాట్లాడుకోవాలి.
అంటే తందూరిలో చెప్తున్నా, అది కూడా తందూరి ఉంది.
ఓహో, ఆహా,
కౌజు పిట్ట తందూరి ఉన్నది. తర్వాత ఈ పన్నీర్ టిక్కా ఉంటుంది. ఇంకా మన పీతల తందూరి కూడా ఉంటుంది. ప్లస్ రొయ్యల తందూరి ఉంటుంది. చేప బోన్లెస్తో చేప తందూరి ఉంటుంది. అంటే ఈ ఎక్కువ కనపడేటివి chicken tikka, malai kebab, tandoori full bird, chicken wings ఎక్కువగా సేల్ అవుతాయి కాబట్టి అది మనకు కనిపిస్తాయి. ఈ కనిపించని ఇంతకుముందు చెప్పినవి ఏవైతే ఉన్నాయో కనిపించనివి అవి చాలా హైలైట్గా ఉంటాయి.
ఇంకా సూపర్ హైలైట్ ఉంటాయా? ఏది హైలైట్ ఉండదు. ఆ హైలైట్ పేరు వినే అసలు ఒకసారి ఇక్కడ టేస్ట్ ఎలా ఉంటుంది అని చూడడానికి వచ్చేసాం మేము. సో మీరు వన్ బై వన్ చూపించండి, అన్నీ చేయడానికి కుదరదు కాబట్టి ఇక్కడ ఎక్కువగా వెళ్ళేవి tangdi kebab and chicken tandoori, chicken tikka. So ఇవి ఫస్ట్ చేసేద్దాము, చూసేద్దాం ఎలా చేస్తారో, దాని తర్వాత లోపలికి వెళ్దాం. ఇందాక ఆయన చెప్పినట్లుగా నాన్ వెజ్ సూపర్ మార్కెటే ఇది కాబట్టి లేనిది లేదు ఇక్కడ. So just give it a shot.
Readymade spices అనేది వాడం మనం. నెంబర్ 1 క్వాలిటీ ఉన్నటువంటి ఇలాచి కావచ్చు, చెక్క కావచ్చు, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, మసాలా స్పైసెస్ అన్నీ ఒరిజినల్ తీసుకొచ్చి మేమే ఇక్కడ వాటిని గ్రైండ్ చేసి అప్లై చేస్తాం. మామూలుగా ఏంటంటే
సో మీ స్టైల్లో ఉంటుంది మసాలా, ఆ మసాలాకి ఎక్కువ డిమాండ్.
ఎక్కువ డిమాండ్. ఆ ఒరిజినల్ స్పైసెస్ అనేది చాలా వరకు 99% వాడరు.
రెడీమేడ్ ఇన్స్టంట్గా తొందరగా అయిపోతుంది, ఈజీ ఉంటుంది అనే టైప్లో వాడతారు. కానీ మనం దానికి ఛాన్స్ ఇవ్వం. అన్ని ఒరిజినల్ స్పైసెస్ తీసుకొచ్చి, హోల్ స్పైసెస్ తీసుకొచ్చి మేమే గ్రైండ్ చేసుకొని అప్లై చేస్తూ ఉంటాం.
సో బేసికల్గా వాసు గారు, మీకు కూడా ఎలా కుక్ చేయాలి ఏంటి అన్నది అసలు తెలుసా? అంటే ప్రతి దాంట్లో మీరు కుక్ చేస్తారా అప్పుడప్పుడు?
తెలుసు. అంటే బేసికల్గా కుకింగ్ చేయలేదు. ఈ కాన్సెప్ట్లో దిగినాక మనం చెఫ్స్ చేస్తుంటే మనం చూడడం, మనం నేర్చుకోవడం, అవసరం అనుకుంటే ఒక టైంలో చెఫ్ రాకపోతే మనం కూడా కుక్ చేయడం.
అది కూడా జరిగిందా? సో మీరైతే బాగా ఏం కుక్ చేస్తారు చెప్పండి?
నేను చికెన్ ఐటమ్స్ చేస్తాను, ఎక్కువ వరకు చికెన్ ఐటమ్స్ చేస్తాను.
సూపర్ అసలు.
ఈవెన్ దో ఇప్పుడు కూడా స్టిల్ now నేను సర్వీస్ చేస్తూ ఉంటాను కస్టమర్లకు. Biryani ప్యాకింగ్ అంటే నేనే స్పెషల్లీ నేనే చేస్తూ ఉంటాను biryani parcel packing.
అంటే అసలు ఓనరు అన్న ఫీలింగ్ కాకుండా మీరు కూడా కలిసి మీ టీంతో పనిచేస్తారనమాట. అయితే
MRCB founder cum chairman
come also 24/7 any time available person కూడా కదా. ఎవరు రాకపోయినా డ్యూటీ మీరు చేస్తానంటున్నారు కదా, మరి
నేను చేస్తాను. 15 hours daily 15 hours duty చేస్తాను.
15 అవర్స్ ఉంటారు ఇక్కడ. సో అదే మీ ఎంఆర్సీబీ సక్సెస్కి కారణం అనుకోవాలా?
ఎస్, మనం పెట్టిన 1990లో స్టార్ట్ చేసినప్పుడు సింగిల్గా స్టార్ట్ చేసాము. ఇవాళ మనకి చెప్పకుండా చెప్పకుండా మనకి 100 అవుట్లెట్స్ ఉన్నాయి మన కింద.
వండర్ఫుల్, సూపర్.
అంటే మనం ఇచ్చింది అఫీషియల్గా 50 అయినా కూడా అన్అఫీషియల్గా మన సారే కదా, మన వాళ్ళే కదా అని మన వరంగల్లో ఉన్న వాళ్ళందరూ పెట్టారు. మాది ప్రాపర్ వరంగల్. అయితే అక్కడ తెలిసిన వాళ్ళం కాబట్టి మనం అడగకుండానే డైరెక్ట్ ఎంఆర్సీబీ అనే బోర్డు పెట్టుకోవడం, వాళ్ళ జీవనోపాధి చేసుకోవడం జరుగుతుంది.
సో మీరు సర్వైవ్ అవ్వడమే కాకుండా ఇంకా చాలా మందికి కూడా ఉపాధి అవకాశాలు కల్పించారు మీరు.
సుమారుగా 1500 కుటుంబాలు వస్తున్నాయి, 1500.
ఎక్సలెంట్ అండి, అసలు సూపర్. అసలు మీకు ఎట్లా స్టార్ట్ అయింది ఇది స్టార్ట్ చేయాలి ఎంఆర్సీబీ అనేది?
అంటే జనరల్ నేను అన్ఎంప్లాయ్ సివిల్ ఇంజనీర్ నేను.
Unemployed civil engineer, okay,
అప్పుడు 1990లో జాబ్ కూడా వచ్చింది, కన్స్ట్రక్ట్ టెంపరీ జాబ్ వచ్చింది. ఆ టైంలో ఎందుకో నాకు బిజినెస్ చేయాలన్న ఒక ఇంట్రెస్ట్ చాలా ఉండే, దాన్ని బేస్ చేసుకొని ఈ ఫీల్డ్లో దిగాను.
సూపర్. అసలు
అంటే మనం అంటూ కొంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, మన జీవనోపాధి కావాలి, అంటే ఇండివిజువాలిటీ, ఇండిపెండెన్సీ ఉండాలనేది మైండ్లో ఎక్కువ. దాన్ని బేస్ చేసుకొని ఈ లైన్ సెలెక్షన్ చేసుకున్నాను. ఇది ఆటోమేటిక్గా రాను రాను బ్రాండింగ్ అయిపోయింది. మన కింద కొంత అంటే ఒక 50 మెంబర్స్ అఫీషియల్గా బ్రాండ్ తీసుకొని నడిపిస్తున్నారు. ఎంఆర్సీబీ అనేది బ్రాండ్ మార్కెట్లో వన్ ఆఫ్ the.
అసలు ఎంఆర్సీబీ అనే టైటిల్ని ఎలా ఫిక్స్ చేసుకున్నారు, ఈ విశేషాలన్నీ, ఎంఆర్సీబీని స్టార్ట్ చేసిన తర్వాత ఎదుర్కొన్న ఛాలెంజెస్ ఏమన్నా ఉన్నాయా, ఇవన్నీ డీటెయిల్గా మాట్లాడుకుందాం. ముందర ఆయన చెప్తున్నారే కానీ ఆ కబాబ్ వాసనలకి నా మైండ్ అటే వెళ్ళిపోతుంది. ఒకసారి ఇక్కడ కబాబ్ ఏ స్టైల్లో చేస్తారో చూద్దాం పదండి.